1tv news channel ప్రజలకు, అధికారులకు, రాజకీయ నాయకులకు వారధిగా పనిచేస్తుందని వైఎస్ఆర్ జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు కోనిరెడ్డి శివచంద్రారెడ్డి ప్రశంసించారు. ప్రొద్దుటూరులో 1tv news ఛానల్కు సంబంధించిన 2024వ సంవత్సర నూతన క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ గత 6 సంవత్సరాల నుంచి 1tv news channel అన్ని ఛానళ్లకు ధీటుగా దూసుకుని పోతుందన్నారు. 1tv news channel దినదినాభివృద్ధి చెంది ప్రజల మన్ననలు పొందాలని ఆకాంక్షించారు.
1TV channel వారు క్యాలెండర్ మా చేతుల మీద ఆవిష్కరించడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ 1TV channel దాదాపు 6 సంవత్సరాల నుండి ప్రజల్లో మమేకమై మంచి ఛానల్గా పేరు పొంది న్యూస్ కూడా అప్డేట్ ఇస్తున్నటువంటి ఈ యొక్క 1TV ఛానల్ను అభినందిస్తూ మరోమారు ఈ యొక్క 1TV channel దినదినాభివృద్ధి చెందుతూ ప్రజల మన్ననలు ఇంకా బాగా పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. ఈ 1TV channel ప్రజలకే కాదు, అధికారులకు, రాజకీయ నాయకులకు కూడా వారధిగా ఉండి మంచి మన్ననలు పొందుతున్నందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా బాగా పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మరోమారు అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.